Hi hello welcome to Jai Mudhiraj media. Sangareddy జిల్లా ఆందోల్ మండల్ నాదులపూర్ గ్రామంలో సాధారణ ముదిరాజ్ కుటుంబంలో జన్మించిన బానిస నారాయణ ముదిరాజ్ అలియాస్ bahubali narayana mudhiraj ఊహ తెలిసినది మొదలు పదవి విరమణ అనంతరం ఎనిమిది పదుల వయసులో కూడా నవ యువకుడిలాగా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ముదిరాజుల కుల దైవమైన పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నేటికి అన్ని తానే ముదిరాజ్ జాతి అభివృద్ధి కోసం అన్ని వేళలా పాటుపడుతూ మన ముదిరాజ్ ముద్దుబిడ్డ మక్తల్ ఎమ్మెల్యే శ్రీ వాకిట శ్రీహరి గారికి మంత్రి పదవి వస్తే తన అమ్మగారు జన్మించిన మెదక్ జిల్లా నర్సాపూర్ మండల్ తునికి గ్రామంలోని గ్రామదేవత అయిన నల్లపోచమ్మకు బోనాలు తీసి మొక్కు తీర్చుకుంటానని మొక్కుకోవడం జరిగింది. వాకిట శ్రీహరి గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా ముదిరాజ్ సంక్షేమ సమితి కన్వీనర్గా అన్ని తానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముదిరాజ్ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని, బాచుపల్లి కార్పొరేటర్ ఆగం పాండు ముదిరాజ్ గారిని, సంక్షేమ సమితి అధ్యక్షులు ఏ సురేష్ ముదిరాజ్, సంజయ్ ముదిరాజ్, బాలుగారి నరసింహులు ముదిరాజ్ గార్లను ఆహ్వానించడం జరిగింది. మెదక్ జిల్లా ముదిరాజ్ జేఏసీ అధ్యక్షులు గోపాలకృష్ణ ముదిరాజ్ తునికి గ్రామ ముదిరాజ్ సభ్యులందరితో కలిసి ఈ మొక్కు చెల్లించుకొని ముదిరాజులతో ఆయన మాట్లాడుతూ తన తుది శ్వాస వరకు ముదిరాజుల హక్కుల కోసం పోరాడతానని, తనలాగే అందరూ జాతిపై ప్రేమను పెంచుకోవాలని సూచించారు.
వస్తుంది, దాన్ని విసుక్కోకుండా వినాలి. అరే ఏంద్రా ఈ ముసలోడు ఇవన్నీ కార్యక్రమాలు చెప్తుండే, ఇది ఏంది అని అనకుండా వినే ఓపిక మన వాళ్ళకు ముదిరాజులకు ఉండాలి. మొట్టమొదటి ఫస్ట్ స్టార్టింగ్ వినదగు ఎవడు చెప్పినా వినిపించడం మన ధర్మం అని మీరు భావిస్తే మీరు గొప్పోళ్ళు అవుతారు. కానీ చెప్పింది వినకుండా పక్క ముచ్చట్లు పెట్టి ఈడో ముచ్చట్లు పెట్టి ఈయన ఏం చెప్తారు రా వీడు అదే మాట మాట్లాడతారని వెళ్ళిపోవడం ధర్మం కాదు. ఒకటి నెంబర్ వన్. ఈ విషయాలు కొన్ని విషయాలు మీకు చెప్తా కాబట్టి మీరందరూ దయచేసి నా యొక్క ప్రార్థనను మన్నించి ప్రశాంతంగా మనకి ఈ సమావేశానికి, ఈ యొక్క అమ్మవారి యొక్క దర్శనానికి, ఇక్కడికి నా చిరకాల వాంఛ అయినటువంటి మా తల్లిగారి పుట్టినటువంటి యొక్క గ్రామానికి వచ్చినటువంటి యొక్క పెద్దలు పూజ్యులు ఈనాడు మన ముదిరాజులను ఒక రథము, రథానికి శ్రీకృష్ణ పరమాత్ముడు నా అర్జునునికి రథ సారథి అయ్యి ధర్మయుద్ధం ఏ విధంగా గెలిచిండో, గెలవడానికి ఏ ఏ ప్రయత్నాలు చేయి మా అర్జునుడికి చెప్పిండో, ఏ వనరులు అయితే చెప్పిండో, ఏ కార్యక్రమాన్ని ఎక్కడ వంచాలనో చెప్పిండో, తను వంగిన పర్వాలేదు ఇంకొకరి శత్రువుని జయించాలనేటువంటి విషయం ఎవరు చెప్పిండో, అలాంటి కార్యక్రమాలు చెప్పేటువంటి యొక్క శక్తి మన బొర్ర జ్ఞానేశ్వర్ గారికి ఉంది. వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి యొక్క నమస్సుమతులు నమస్సుమాంజులు. నేను పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు వారికి నా యొక్క నా యొక్క ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడే పాండు గారు చెప్పారు, విగ్రహాలు ఇస్తా ఉన్నాడు. కృష్ణస్వామి విగ్రహం అనేది ఇస్తా ఉన్నాడు. అవి ఇచ్చినటువంటి విగ్రహాలు ఎక్కడెక్కడ దుర్వినియోగమైనవి కూడా ఆయన చెవులలో పడుతూ ఉన్నాయి. ఆయన భరించుకుంటూ కూడా ఉంటున్నాడు. కానీ ఆయన బయట బహిర్గతంగా చెప్పలేకపోతున్నాడు. కానీ అది సాధ్యం సాధ్యాలకు, ఎందుకంటే ఒక చిన్న సామెత ఉంది, పెద్ద మనుషులు చెప్తారు, పాత్ర నెరిగి దానం చేయమన్నారు. బాగా వినండి, దీని మీద అర్థం చేసుకున్నాను. పాత్ర నెరిగి దానం చేయమన్నారు, క్షేత్రం అరిగి విత్తనం పెట్టమన్నారు. దాని అర్థమైందా? అర్థమైతే చేతులు లేపండి ఎవరికో. అంటే ఎవరికి అర్థం కాదు. అర్థమైందా నీకు? ఏందో చెప్పు జరా.
పాత్రకు సరిపడా దానం చేస్తేనే అందులో అందులో పడుతుంది. అధికంగా పెడితే కింద పడుతుంది.
Right, thank you. అయితే పాత్ర నెరిగి దానం చేస్తామనంటే మనం ఇచ్చిన ఒక రూపాయి అయినా సద్వినియోగం అవుతుందా కాదా? మన దగ్గరికి వచ్చిండు ఒక వ్యక్తి, ఇస్తావా లేదా నాకు దానం ఇస్తావా, నేను పలానా పని చేస్తా, దానం ఇస్తావా లేదా పలానా పని చేస్తా. అరే నాయన నేను ఇస్తారా బాబు నీకు, కానీ ఆ డబ్బు ఏం చేస్తారా నాయన అంటే, నువ్వు ఇచ్చినాక ఇంకోటి ఇస్తాడు, ఇంకో ఇచ్చినాక జమ చేసుకుంటా, జమ చేసిన పైసలు ఏం చేస్తారు అంటే, నేను ఒకటి తాగుతా, మా ఇంట్లో పిల్లలకి తీసుకుపోయి ఇస్తా. మరి తక్కువ పెడితే ఏం చేస్తారు అని అంటే, ఇంకేమైనా పొడుస్తా అన్నాడట వాడు. ఇవ్వకపోతే పొడుస్తా అన్నాడు. అంటే పొడిచి తీసుకుంటా అన్నాడు. అంటే మనం ఇచ్చిన డబ్బు ఏమవుతున్నది? అది దుర్వినియోగం అవుతుంది. ఆ ఇచ్చిన డబ్బు ఏమవుతుంది? ఒక ప్రాణకు హాని కలుగుతుంది. ఆ హాని ఎవరికి కలుగుతుంది? పొడిచిన తప్పలేదు, డబ్బు ఇచ్చిన పాపం కలుగుతుంది. అందు గురించే పాత్రని ఎరిగి దానం చేయమన్నారు. పాత్రని ఈ డబ్బు సరిగా సద్వినియోగం అవుతుందా లేదా అని. ఇప్పుడు పాండన్న చెప్పిండు ఒక లక్ష రూపాయలు ఇస్తాను. పాండన్న ఎంబడేటువంటి ఒక కొంతమంది కూడా పెద్దలు మన సురేష్ అన్న చెప్పినట్టుగా ఇస్తారు. కానీ ప్రభుత్వం మీద కూడా మనం ఒత్తిడి తీసుకొచ్చి చేయవలసిన కార్యక్రమం మనకు కూడా ఉంది. అది ఒకటే కాదు, హైవే మీద ఉంది. అది ఎట్లా ఉండాలనంటే Mudiraj function hall constructed by Mudiraj పెద్దలు, foundation laid by Borra Gnaneshwar Mudiraj అని అక్కడి నుంచి పోయిన వాళ్ళకి అందరూ కూడా కనబడాలి. ఆ విధమైనటువంటి యొక్క దృక్పథం మనకు ఉండాలి. సాధిద్దాం సాధిద్దాం, ఏం సాధిద్దాం? సాహసం చేసి సాధిద్దాం అన్నారు. సాహసము, ధైర్యము, సాహసము మనం లేకపోతే మనం ఎలా అంటే కూడా విజయం పొందలేము. ధైర్యే సాహసే లక్ష్మి. మీరు ధైర్యం చేసి ఇంతమంది వచ్చిన వాళ్ళంతా మీరు జాతి రత్నాలే మీరంతా. నేను ఎందుకంటే అందరినీ కూడా కొంతమంది పిలవచ్చు, కొంతమంది పిలవకపోవచ్చు, తెలిసి కొంతమంది రావచ్చు. నాకు ఎందుకంటే చాలా దూరం వర్గాల నుంచి కూడా కొంతమంది వచ్చారు, ఇక్కడ నుంచి కూడా మెదక్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. కొంతమంది చెప్తే ఆడిందని అనుకున్నారు. అది అంతే సంగతులు, అది ఇప్పటి నుంచి కాదు, మన ముదిరాజు వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా అదే ఉంది.
ఒకరిని ఒకరు గౌరవించవాలని మన జాతిలో లేదు. కానీ ఇప్పుడన్నా నేర్చుకోండి, ఒకరినొకరు జా గౌరవించడం నేర్చుకోండి. కాకపోతే మన కృష్ణస్వామి ముదిరాజు గారు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదట ఏం చేయాలి? కులాన్ని ప్రేమించమన్నాడు. తర్వాత ఏమన్నాడు? కులాన్ని ప్రేమించి ఒక సంఘం చేయమన్నాడు. సంఘం అయిన తర్వాత ఏం చేయమన్నాడు? తనకు జరిగిన అన్యాయానికి గలం విప్పమన్నాడు. గలం విప్పితే మన యొక్క అన్యాయాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం మనకు జరుగుతుంది. తర్వాత ఏం చేయమన్నాడు? మన యొక్క బలాన్ని నిరూపించమన్నాడు. ఏ చిన్న చిన్న గ్రామాలన్నా ఉన్నా కూడా మనకి బలాన్ని నిరూపించడం ఏంటంటే మన ఓటు హక్కును, మన ఓటు విలువను తెలుసుకొని మీరు రాజకీయ నాయకులు, అధికారులు అధికారంలో చేపట్టడానికి ప్రయత్నం చేయండి అన్నాడు. మనం ఏమన్నాం? కులాన్ని ఏమద్దాం? కులాన్ని చెప్పండి, ప్రేమిద్దామా, ద్వేషిద్దామా? కులాన్ని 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 గళాన్ని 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 బలాన్ని బలాన్ని నిరూపిద్దాం. బలము నిరూపించే ఆసనం ఇప్పుడు అయింది మనకు. ఇప్పుడు వచ్చేది స్థానిక సంస్థల ఎలక్షన్స్. కాబట్టి ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరు అందరూ ఐక్య ఏకంగా అయ్యి మీకున్నటువంటి యొక్క బలాన్ని మీ గ్రామాలలో తీసుకొని తప్పకుండా మీరు నాయకులు కావాలనే అవసరం కూడా మీకు ఉంది. కానీ మీరు చేయకుండా చేయకుండా అక్కడిక్కడ పోకండి. దయచేసి పెద్దలు చెప్పింది కూడా కొన్ని వినండి. నేను కొన్ని కొన్ని విషయాలే చెప్తున్నా. కాబట్టి ఈ యొక్క విషయాలకు చెప్పే ముందు ఇక్కడ వచ్చినటువంటి యొక్క మిత్రులకు, ఇక్కడ యొక్క వేదిక మీద అలంకరించినటువంటి యొక్క పెద్దలకు అందరికీ, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి యొక్క ముదిరాజు బంధువులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు, మీకు పాదాభివందనాలు. ఫస్ట్ మొట్టమొదట జై పోచమ్మ తల్లికి జై, పోచమ్మ తల్లికి జై, పోచమ్మ తల్లికి జై, పెద్దమ్మ మాతాకి జై, పెద్దమ్మ మాతాకి. ఇదే విధంగా మనము ఒక ఐక్యత దృష్టితో చేసుకుంటే చాలా బాగుంటుంది. అందు గురించే నాకు ఈ గ్రామం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇది మా అమ్మగారి పుట్టిన ఊరిది. ఈ ఊరిలో కూడా తెలియదు. అంటే నేను వచ్చి నేను పలాలని చెప్పలేదు. మన మలేషియాలో ఉన్నాడు వాడు కూడా చిన్నోళ్ళు. ఇప్పుడు నేను ఎనభై ఏళ్ళు ఉన్నా తను ఎన్ని ఏళ్ళు ఉన్నాడో తెలియదు. మా పుట్టిన ఊర్లో ఇది కీకారణ్యం. అప్పుడు ఇది చాలా పెద్ద కీకారణ్యం, కిటకిట కిటకిటలు ఆడుతుండే మనిషి మనిషి నడవడానికి కూడా ప్రయ పోజ పోల పోకుండా ఉండే తుంకి గ్రామము ఒక కిలోమీటర్ ఉంటుంది. ఆ ఇక్కడ నుంచి గుడ్డేలుడు పొద్దుపురులు మొత్తం ఆ గ్రామం మీద పడేది, భయపడేది. మోతుకాకులు తెంపుకొచ్చి ఇస్తరాకులు కుట్టేది. అప్పుడు నేను చిన్నగా ఉండంగా మా తాత మా అమ్మ ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు మోతుకాకులు తెంపడానికి వచ్చిన నేను మోతుకాకులు తెంపకపోయి మా అమ్మకి ఇస్తే ఇస్తరాకులు కుట్టింది. ఆ ఇస్తరాకులు కుట్టి బయట అమ్ముకుంటుంది. ఇప్పుడు మా ఊరు ఇక్కడికి ఇరవై కిలోమీటర్లు. నేను పుట్టి ఒక ఎనిమిది సంవత్సరాలు అయినప్పుడు మా అమ్మ అప్పుడు బస్సులు లేవు, అప్పుడు యొక్క రిక్షాలు లేవు, ఒక ఏదో కాంట్రాక్ట్ బస్సు ఉంటుండే, జోగిపేట నుంచి నడుస్తూ ఉండే. మరి ఎట్లా అని అంటే ఒక రొట్టె కట్టుకొని, తైద రొట్టె కట్టుకొని, జొన్న రొట్టె కట్టుకొని, ఎండిపోయిన రొట్టె కట్టుకొని, అక్కడ ఏది మన మాంజర నదిలో వచ్చి ఇంత తిని ఇంత మంచి నీళ్ళు తాగి నడుచుకుంటా మా అమ్మ తోలుకొని వస్తుంది. అక్కడ నీళ్ళు తాగి వస్తుంటుంది. కొద్ది దూరం రాగానే అమ్మ నా కాళ్ళు గుంజుతాయి అంటే, వచ్చే బిడ్డ, మన తాత ఊరు వచ్చే బిడ్డ, వచ్చే బిడ్డ అని వచ్చే బిడ్డ అని ఎనిమిది గంటలు నడుచుకుంటూ వస్తుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది నిమిషాలలో వచ్చే జమానా అయిపోయింది. కానీ అప్పుడున్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క ప్రేమ ఇప్పుడు లేదు, లేకుండా పోయింది. కాబట్టి ఆ ప్రేమను మళ్ళీ మీరు మాలాంటి వ్యక్తులు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరే కానీ, నేనే కాదు ఇంకెవరు చెప్పినా కూడా విని మీరు దాన్ని సవరించుకొని విజ్ఞులయ్యి మీరు యొక్క ఇప్పుడు ఇస్తున్నటువంటి యొక్క ఓటును మనము బీరుకు బిర్యానీకి అమ్ముకోకుండా స్వతంత్రంగా గ్రామాన్ని బాగు చేసేటువంటి ఒక వ్యక్తిని ఎన్నుకొని అటువంటి గ్రామాలను మంచిగా చేసుకునే ప్రయత్నం మీరు చేయాలి అని మనం చేస్తున్నాము. తర్వాత ఈనాడు మనకు ఈ ప్రభుత్వం ఫస్ట్ మొట్టమొదటి నేను ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే డెబ్బై ఐదులో నర్సాపూర్లో పనిచేసిన. నర్సాపూర్లో పనిచేసినప్పుడు జగన్నాథరావు గారు ఎమ్మెల్యే, అప్పుడు డిప్యూటీ స్పీకర్, గుండం వీరయ్య అని సర్పంచ్ ఉండే. సర్పంచ్లో నేను అక్కడ ఇన్ఛార్జ్ ఈవోగా పనిచేసిన. అక్కడ ఏమవుతుందంటే, నేను ఇప్పుడు కాబోయే సర్పంచ్లకు కూడా చెప్తున్నా, మీరు సర్పంచ్ అని అంటే తుర్ర కాదు, ముళ్ళ కిరీటం. సర్పంచ్ అయితే ఇప్పటి సర్పంచులు తుర్ర అనుకుంటున్నారు, నేను కూర్చొని కాళ్ళు ఇట్టు ఇట్టు అంటుంటే దూరం పోవాలని అనుకుంటున్నారు. కాదు, కాళ్ళు లేవనోనికి సేవ చేసేదే సర్పంచ్ గిరి. మీ ఓటు విలువను కాపాడుకోవడమే వాళ్ళ ధర్మం. కానీ ఇప్పుడు చేస్తున్నారు కదా, మరి మీరు ఓటు ఎట్లా వేస్తున్నారు? బిర్యానీ తిని క్వార్టర్ పీస్ దాకా ఓటు వేస్తున్నారు. వాడు ఏమనుకుంటున్నాడు, నేను పుణ్యానికి వేసినాడు, పైసలు ఇస్తే బిర్యానీ ఇస్తేనే ఓటు వేసిండు అనుకుంటున్నాడు. అందుగురించే మీలో మార్పు రావాలి. మీలో మార్పు వచ్చి మేము ఓటుకు బిర్యానీ వద్దు, మాకు బీర్ వద్దు, నువ్వు గట్టిగా పనిచేసేటటువంటి చెయ్యు, లేకపోతే మిమ్మల్ని దించే ధైర్యం మాకు ఉంది. ఆ కాలంలో ఉండే నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది ఉండే, గ్రామ సభ పెట్టేసేసి సర్పంచ్ని తీసేస్తుండ్రు అప్పుడు. ఇప్పుడు ప్రతి వాడు కూడా ఊ అంటే హైకోర్టు పోతున్నాడు, ఊ అంటే సుప్రీంకోర్టు పోతున్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఎంత అవినీతి చేసినా సుప్రీంకోర్టు అండ ఉన్నది, ఎందుకు భయపడతారే? ఏం లేదు, భూములు పట్టాడు. ఇప్పుడున్న పెద్ద పెద్ద నాయకులు కోట్లు తినేసేసారు. ఇప్పుడున్న కోట్లు తినేసే నాయకులకు ఏం భయం ఉన్నది? ఏం భయం లేదు వాళ్ళకి. ఇంకా నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టుకొని మంచిగా ఏసీ పడుకుంటారు, ఏమవుతుంది? వాడు చచ్చిపోయాక కోర్టులో కేసు వేయలేదు. ఇప్పుడు వకీలను పెడతారు, ఆ కేసు బయట పడాలి, ఎప్పుడు వీడు చచ్చి ఉండాలి ఎప్పుడు. అటువంటి వ్యవహారం ఈ కాలంలో ఉంది. ఆ రాజకీయ నాయకులను మీరు ఆట కట్టించవలసిన అవసరం మీకు ఉండాలి. ఎలా ఉందా లేదా? అది ఎప్పుడైతే మనలో కలిగితే ఆనాడు మీరు మనం బాగుపడతాం. అటువంటి ఒక వ్యవహారం రావాలి. ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రశ్న చేస్తున్నారు, నేనే కాదు దయచేసి ఇంకెవరైనా ప్రశ్న చేస్తున్నారు. నువ్వు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, మన రాష్ట్రాన్ని కొల్లగొట్టుకుపోయారు. ఒక ఒక కుటుంబము, నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఒక కుటుంబము ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఏముంది అని అడిగితే చెప్తే కూడా చెప్పనంత యొక్క ఆస్తులు ఉన్నాయి. దాన్ని మీరు ఏం చేయగలుగుతున్నారు చెప్పు అని క్వశ్చన్ చేస్తున్నారు. ఏం చేయగలుగుతున్నాడు ఇప్పుడైనా? ఐదు సంవత్సరాలు ఇంకా ఉన్నా కూడా ఆయన వాళ్ళని ఏం చేయలేని పరిస్థితి ఉందని ప్రజలలో ఒక అపోహకెళ్ళింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ముఖ్యమంత్రి గారు ఆ విధంగా కాదు. ఈనాడు సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా మళ్ళీ వాళ్ళకి బెయిల్ రాకుండా చెయ్యాలే అనే ధోరణితోటే లేట్ చేస్తున్నారు. దయచేసి పెద్దలు కూడా వాళ్ళు వినవలసిన అవసరం ఉంది, వారు కూడా సజెషన్ ఇవ్వవలసిన అవసరం కూడా ఉంది. ఏం అధైర్యపడద్దు, తిన్నోడు తప్పకుండా బయటపడతాడు, దాని గురించి మనం వెనుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు మన ముదిరాజుల గురించి వస్తే ముదిరాజులకు మనకి ఏ ప్రభుత్వం చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వమే అప్పటి జమానాలో ఉన్నటువంటి ఒక పదకొండు మంది పన్నెండు మంది ఎమ్మెల్యేలు లేరు మనం. అంత ముదిరాజులు ముదిరాజులు పదకొండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వంలో లేరు. తెలుగుదేశం ప్రభుత్వంలో ముగ్గురు నలుగురు ఉండ్రి, అది నిజామాబాద్ మహబూబ్నగర్లో, మన దగ్గర తక్కువ. కాబట్టి ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా మనకు ఏదైనా సౌకర్యం ఇచ్చిందనంటే, ఏదన్నా అవకాశం మనం వాళ్ళకి ఇచ్చిందనంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అవకాశం ఇచ్చింది. ఇప్పుడు కూడా రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అంతకుముందు ఎలక్షన్స్ కన్నా బిఫోరు మనలో పిల్లలలో మనకు రిజర్వేషన్స్ లేకుండా ఉద్యోగం ఉందా నీకు? ఉందా? ఉంది, తప్పకుండా చేస్తాడు, మనం అధైర్యపడవలసిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఆయన ఈ ఎలక్షన్స్ కన్నా మొదలు మనం చేయకపోతే మన యొక్క హృదయాలు దెబ్బతింటాయి. ఆ విషయాన్ని మన వజ్రము, మన ముదిరాజు వజ్రము, మన యొక్క ముదిరాజు వజ్రం తెలుసుకొని ప్రభుత్వానికి దాన్ని విడమర్చి చెప్పి వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఈ విధంగా ఉన్నాయి, నివురుగప్పిన నిప్పులా ఉంది, దాన్ని మీరు సరిచేయండి అని చెప్పే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి యొక్క మన ముదిరాజు నాయకుల దగ్గర, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇద్దరు నాయకుల దగ్గర ఉంది అని నేను భావిస్తున్నాను. నిజమా కాదా? నిజమా కాదా? ఇప్పుడు ఈనాడు ఒకే ఒక ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇచ్చారు. మనకి ఎంత సంతోషం అనిపించింది. ఆయన మంత్రి పదవి రావాలని ఈ పోచమ్మ అమ్మ దేవునికి ఎన్నో కోరికలు కోరినా ఈ రోజు నేను అమ్మవారికి కోరికలు నెరవేర్చుకునే రోజు ఆయనకి తెలియదు, కానీ జాతికి తెలుసు. ఈ జాతి ఈ జాతికి తెలుసు. ఈనాడు ఈనాడు ముదిరాజులు ఈ విధంగా కొంత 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 జ్ఞానాన్ని సంపాదించి ముందుకు వస్తారనేటువంటి నమ్మకం ద్వారా కానీ, మనకు డి నుంచి ఏకు రావాలని కానీ, దాని గురించి మనకు బలాన్ని ఇవ్వాలని కానీ, ఈ యొక్క అమ్మవారైనటువంటి యొక్క శక్తి మహాస్వరూపిణి. అప్పుడు శివుడే దేవుళ్ళలోనే పెద్దగా వ్యతిరేకాలు, ఆయన శివుడే అమ్మవారు నల్లగుంటని చెప్పేసేసి పైనుంచి కిందికి పడేసిండు. ఆ చరిత్ర మీకు ఉందో తెలుసో తెలియదు. అమ్మవారి అమ్మవారు నల్లగున్నది ఛీ అని చెప్పేసేసి కైలాసం నుంచి కింద పడేసేస్తే ఈ కారణులలో పడ్డదమ్మా. ఇక్కడ కారణులలో పడ్డి ఇక్కడ తుంకి గ్రామంలో వెలిసినది మా నల్ల పోచమ్మనే. నేను దృఢంగా చెప్పగలుగుతున్నా. అక్కడ నల్ల పోచమ్మ వారి దగ్గర మీ ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలు తప్పకుండా వరమై తీరుతాయి. ఈనాడు మనం ఇంకోటి ముఖ్యంగా తెలిసింది, ఇప్పుడు కా మన జ్ఞానేశ్వర బొర్ర జ్ఞానేశ్వర అన్న పది మంది పిలిచినా ఎప్పుడు కూవని గీత పెట్టినా నేను ఉన్నానంటున్నాడు. ఎప్పుడు నేను రాను అని అన్నాడు. ఎప్పుడు మరి రాను అని అన్నాడు అనేది మన ప్రేమను పంచుకున్నట్టురా లేదా? మన ప్రేమను పంచుకుంటున్నాడు కాబట్టి మన ప్రేమను పంచుకున్న ప్రేమను మనం ఏం చేయాలి? బలోపేతం చేయాలి. రేపు పొద్దున ఆయన కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. మొన్న రీసెంట్లీ నిలబడి కొన్ని ఓట్లతో పోయిండు. అది అగ్రనాయకత్వం యొక్క దురహంకారంతో వాళ్ళు పెట్టినటువంటి యొక్క డబ్బుకు మన ఓటు వాళ్ళు బానిసై జ్ఞానేశ్వరాన్ని ఓడగొట్టారు. కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో బొర్ర జ్ఞానేశ్వరన్న ఎమ్మెల్యేగా కావాలి, మళ్ళీ టూ థౌజండ్ నైన్లో అదే మంత్రి పదవిగా అనుభవం రావాలి, అన్నకు మంత్రి పదవి వచ్చి ఇదే తుంకి పోచమ్మ దగ్గర బ్రహ్మాండమైనటువంటి ఒక కార్యక్రమం. ఆయనకు ఆ శక్తి ఉంది. ఈనాడు ముదిరాజులను ప్రేమిస్తున్నాడంటే తక్కువ కాదు. ముదిరాజులను ప్రేమిస్తున్నాడు అన్నంగానే అయిపోయింది, అయస్కాంతం గుంజేసేసింది. దాన్ని అయస్కాంతం అయస్కాంతమునే ఉంచండి, దాన్ని ఇనుపరాడు ఉంచకండి, అయస్కాంతంగానే ఉంచండి, మా ప్రేమలు మీరు పొందండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఒక నాయకత్వం, ఏ నాయకత్వం ఉంది, ఎన్ని కష్టాలు కోరుస్తున్నాడు మన ముఖ్యమంత్రి గారు, ఆయనను ఎంతమంది విమర్శ చేస్తున్నారు. కానీ ఆయన ఒడిదుడుకులు ఒడగకుండా, భయపడకుండా, ఇది చేయకుండా, ఊ అంటే ప్రభుత్వం అయిపోతారు, ఊ అంటే పడేస్తామంటున్నాడు. ఎవడు ఆ పడేసేటోడు? ఎవడు పడేసేటోడు? అగ్రనాయకులు పడతారా? అగ్రనాయకులు పడేస్తే పడిపోతుందా?
మన బలం ఉన్న రోజులు ఆయన ఉంటాడు. మన మన మీద ప్రేమ ఉంది. ఆ ప్రేమకు అనుగుణంగా రేపు డి నుంచి ఏకు తీసుకుపోవడానికి కార్యక్రమం జరుగుతుంది. జరగకపోతే మాత్రం మనం కొన్ని విషయాల్లో మనం ఇంకా ముందు ఈ నెల రో నెల రోజులలోనే మనం తప్పకుండా కానీ ఒక కార్యాచరణ తీసుకోదలుస్తున్నాం. పెద్ద మనిషి మాకు అండగా ఉంటాడని, ఆయన ద్వారానే ఈ యొక్క కార్యక్రమం పూర్తి అవుతుందని మేము నమ్మి ఆ పెద్ద మనిషి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మంచి రాజకీయ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇంకా చెప్పాలని చాలా ఉన్నా కూడా ఎందుకంటే అందరినీ విసిగించినట్టు అవుతుంది. కొందరు ఉన్నారు చెప్తారు కదా, వాళ్ళది కూడా మీరు అంతా విని ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ నా మీద ఉన్నటువంటి యొక్క అభిమానమే కానీ, పెద్దలు వస్తున్నారన్నటువంటి వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ మీద అభిమానం కానీ, మన పాండన్న గారు ఇప్పుడు చెప్పినటువంటి ఒక అభిమానం కానీ, పాండన్న ఇప్పుడు ఊరూర కృష్ణస్వామి ముదిరాజుని ప్రచారం చేయాలని విగ్రహాలు ఇస్తా ఉన్నాడు. అటువంటి వాళ్ళు మీరు ఎక్కడ పెట్టుకుందామని అనుకున్నా కూడా అంత పెద్ద విగ్రహం లేకుండా అన్నగారికి నేను సూచన ఇస్తున్నా, ఆఫ్ చేయండి. ఆఫ్ చేసేసి ప్రతి గ్రామంలో మీరు కృష్ణస్వామి ప్రచారం చేయండి. మీకు భగవంతుడు ఆ కృష్ణ పరమాత్మ ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా చేయండి. కృష్ణస్వామి ముదిరాజు కార్యక్రమం చేస్తే బొర్రా జ్ఞానేశ్వర్ గారు మొట్టమొదట నాకు కృష్ణస్వామి ముదిరాజు యొక్క కార్యక్రమంలోనే నాకు పరిచయం అయింది. మరి బొర్రా జ్ఞానేశ్వర్ అన్న ఎంత ప్రేమ ఉందన్నా. కృష్ణస్వామి ముదిరాజు యొక్క కార్యక్రమం హైదరాబాద్లో పెట్టుకుంటారు వాళ్ళు ఏడాదికి ఒకసారి వాళ్ళకి ఇచ్చిన డబ్బులతోటి. నేను సొంత డబ్బులతోటి కొంతమంది అభిమానుల యొక్క సౌజన్యంతో చేసిన కార్యక్రమము ఆ రోజు ఎక్కడా ఒక టెంపుల్ దగ్గర, ఒక ఆశ్రమం దగ్గర, ఒక మహానుభావు దగ్గర పెట్టిన ప్రోగ్రామ్ అది. ఆ ప్రోగ్రామ్ పిలువగానే వచ్చింది అంటే నేను అంత ఎంత రుణపడి ఉంటా చెప్పండి. బొర్ర జ్ఞానేశ్వరన్న ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యేదైతే బతుకుతా నేను, ఇంకా నేను చాలా ఇప్పటికి కూడా, ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా అమ్మవారి ముంగట ఆయనకున్నటువంటి ప్రేమ ఉండాలి. ఇప్పుడు శ్రీహరి గారు కూడా మొన్న తొడ్డుపల్లిలో ఒక మీటింగ్ పెట్టిండన్న. ఆ మీటింగ్లో నేను కొన్ని విషయాలు మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత ఇన్స్పైర్ అయ్యాను. ఇన్ని సంవత్సరాలు అవుతున్నాయి అబ్బా, ఒక్కడనా ఒక్క ఎమ్మెల్యే అసెంబ్లీలో ముదిరాజుల మాట ఎత్తిండా? ఎత్తిండా చెప్పండి, ఎత్తిండా? ఎత్తిండా? కానీ తొండుపల్లిలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి ముగ్ధుడై బొర్ర జ్ఞానేశ్వరుని పెట్టినటువంటి ఒక కార్యక్రమంకు ఆకర్షితులై దానిలో మాట్లాడినటువంటి యొక్క వ్యక్తుల యొక్క అభిమానాన్ని చూరగొనడానికి వారి యొక్క ఇన్స్పైర్ అయి అసెంబ్లీలో మాట్లాడిండంటే ఎంత గొప్పగా మాట్లాడిండన్నా. ఆ మాటలు ఇదివరకు ఒక్క ఎమ్మెల్యే మాట్లాడలేదే. నేను ప్రత్యేకమైనటువంటి అభివందనాలు తెలిపిన, పేపర్ ద్వారా తెలిపినా, ఏ పేపర్ ద్వారా తెలిపినా కూడా ఒక్కడు నాకు అభిశంసన అభిమానం పంపలే అన్నా. నువ్వు చాలా చక్కగా చేసినావంటే ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థనండి మన ముదిరాజు.
ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ అనేది. మంచిగా ఉంటేనేమో ఏడుస్తారు, చెడ్డగా అయితే నవ్వుతారు. ఇటువంటి వ్యవస్థ పోండి. ఇప్పుడు తను కూడా మొన్న లాస్ట్ మూమెంట్లో ఏమన్నాడు, నీకు మినిస్టర్ కావాలా డి నుండి ఏ కావాలని ముఖ్యమంత్రి అడిగిండట. ముఖ్యమంత్రిని అడిగితే ఏమన్నాడంటే, మన మా సురేష్ అన్న ఇంకిద్దరు మిత్రులు పోయి వచ్చారు అడిగి ఆయన ముంగట అన్నమాట నాకు తెలిసింది. తెలియగానే సార్కు ఫోన్ చేసింది, సార్ ఇట్లా మీరు వచ్చిందంటే వాళ్ళు వచ్చారట, వచ్చారు నారాయణ సార్ వచ్చారు, మరి ఏం చెప్పిన అంటే ఇట్లా అన్నా, ఎంత ధన్యుడవన్నా నువ్వు, ఎంతో మంది చేయలేనటువంటి పని నువ్వు చేస్తాను, నీ పదవిని త్యాగం చేసి నాకు డి నుంచి ఏకపోవాలని అన్నావు, ఎంతమందికి ఉన్నదా నా ధైర్యము అన్నా, రేపు పొద్దున నేను కలుస్తాను అని చెప్పేసి నేను నా సొంత గ్రామం నుంచి బండ్లు తీసుకొని మత్తలు పోయినా, ఎవరు లేరు, నేను ఒక్కనే పోయినా, కలుసుకుందామని పోయి ఉంటావన్నా అంటే ఉంటాను, కలిసి పోయినా, నారాయణపేట దాటినా. దాటిన తర్వాత ఫోన్ చేస్తే ఆ ఒక పిఏ ఉన్నాడు ఆయన, ఓ పెద్ద మనిషి, నేను కూడా ఉద్యోగం చేసుకుంటూ వచ్చిన, ఆయన కూడా పిఏ కూడా ఉద్యోగం చేసాడు. సరి అయిన విధంగా నాకు సహకారం ఇయ్యలేదు ఆయన, ఉన్నలా లేదని కూడా చెప్పలేదు. పోయి ఆందక పోయి మరబతున్న దండం మీద చేసి అక్కడ అమ్మవారు ఉంది, మాణికేశ్వర మాత దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన. మొన్న మినిస్టర్ అయిన తర్వాత దొరకలేదు టైం అయినా కలుద్దామని మళ్ళీ మత్తలు పోయినా, మీకు వాట్సాప్లలో వచ్చి ఉంటుంది, మత్తలు పోయి ఆయన దర్శనం చేసుకొని కడుపులో తలపెట్టిన అన్న డీ నుంచి ఏకు తీసుకురా నువ్వు, లేకపోతే నీ పదవి ఎక్కర్లేదని చెప్పు, మళ్ళీ నీకు అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించడానికి నేను ప్రచారం చేస్తానని చెప్పినాను. ఈనాడు పెద్ద మనిషి కూడా నేను చెప్పగల చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఏదైనా నా గాలికి లేచిపోతుంది ఈ చైర్మన్షిప్, ఇస్తావా ఇయ్యో, లేకపోతే నా ముద్రాందరూ న్యాయపడున్నారు, జాగ్రత్త పడు. ఏముందన్న ఇలా నీకు ఒక రూపాయి బండి ఫండ్స్ ఇస్తలేరు, నీకు ఒక పూర్తి కాలము ఆఫీస్ లేదు, పూర్తి కాలము నీకు స్వేచ్ఛ లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు, ఓ పది లక్షల రూపాయలు నేను ఇక్కడ ఇస్తానటువంటి ఒక నీకు ఆ ధైర్యం కూడా భగ ప్రభుత్వం నీకు ఇవ్వలేకపోతుంది. కనీసమా దీని నుంచి ఏకు పోవడానికి ఆ పరి ఒక మనీ మనీ ఎందుకంటే డబ్బు లేదు డబ్బు లేదు అంటున్నారు కదా, డబ్బుతోటి నిమిత్తమే దానికి ఖాళీ పేపర్ మీద నల్లగిత పెట్టుడే. ఆ కార్యక్రమం చేయించాలని కోరుకుంటూ మరి మరి మిమ్మల్ని బోరు తెప్పియకుండా దయచేసి మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్.